ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనకు పొట్ట దగ్గర కొవ్వు పెరుగుతూ ఉంటుంది. ఈ పొట్ట దగ్గర ఉండే కొవ్వు తొందరగా తగ్గిపోవాలంటే, అంటే ఇది పురుషులకైనా స్త్రీలకైనా ఎవరికైనా సరే, మరి మనం ఏం చేస్తే ఈ ఊబకాయ నుంచి సమస్య నుంచి తప్పించుకోవచ్చు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇటీవల కాలంలో చిన్న పెద్ద అనే వయసుతో సంబంధం లేకుండా ఎక్కువ మంది ఊబకాయ సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. పొట్ట దగ్గర కొవ్వు పేరుకుంటే అందానికే కాదు ఆరోగ్యానికి కూడా ఇబ్బంది. ఇది హార్మోన్లను ప్రభావితం చేస్తుంది. అంతేకాకుండా దీని వలన గుండె జబ్బులు, మధుమేహం, క్యాన్సర్, అధిక రక్తపోటు వచ్చే ప్రమాదాలు ఎక్కువగా ఉంటున్నాయని వైద్య నిపుణులు అంటున్నారు. అందుకే ఈ కొవ్వుని తగ్గించడానికి మన ఆహారపు అలవాట్లు మార్చుకోవాలి. ఒక రోజులో మనం తినే ఆహారంలో 10 గ్రాముల ఆహార సంబంధిత పీచు అందేటట్లు చూసుకోవాలి. అలాగే అంతర్గత కొవ్వును అదుపులో ఉంచుకోవచ్చు దీనివల్ల. ఇందుకోసం బీన్స్, పప్పుధాన్యాలు, పండ్లు, ఓట్స్, పట్టు తీయని తృణధాన్యాలు ఎక్కువగా తీసుకోవాలి. అలాగే వీటితో పాటు 8 గ్లాసుల నీటిని తాగితే పీచు పదార్థాల కారణంగా ఏర్పడే గ్యాస్ వంటి ఇబ్బందులు ఎదురుకావు. ఇక ప్రతిరోజు తీసుకునే ఆహారంలో ప్రోటీన్ అంటే మాంసకృత్తుల మోతాదు తగినంతగా ఉండేటట్లు చూసుకోవాలి. రోజులో కనీసం 100 క్యాలరీల పోషకాలు ప్రోటీన్ల నుండి అందేటట్లు జాగ్రత్త పడాలి. ఇవి నిదానంగా జీర్ణమై ఆకలిని అదుపులో ఉంచి కొవ్వు పేరుకోకుండా చూస్తాయి. ఇందుకోసం మీగడ తీసేసిన పెరుగు, పాలు, చేపలు, గుడ్లు తింటే మెరుగైన మాంసకృత్తులు అందుతాయి. ఇక యాపిల్, పుచ్చకాయ, దోసకాయ, ముల్లంగి, టొమాటో, క్యాబేజీ, చిలగడ దుంపల్లోనూ పీచు ఎక్కువగా ఉంటుంది. వీటిల్లో కొవ్వు తక్కువగా ఉండి యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. వీటిని తినడం వల్ల పొట్ట దగ్గర కొవ్వు తగ్గిపోతుంది. అంతేకాకుండా ఓట్స్తో చేసిన పదార్థాలు కూడా పొట్ట దగ్గర కొవ్వుని తగ్గిస్తాయి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజు ఆహారంలో మనం మార్పులు చేసుకొని తింటూ ఉంటే తప్పకుండా ఈ మార్పులు అనేవి కలిగితే, అలాగే పొట్ట దగ్గర ఉండే ఊబకాయానికి సంబంధించిన కొవ్వు కరిగి మన ఆరోగ్యంగా ఉంటామని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. సో ఫ్రెండ్స్, మరి ప్రయత్నించండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.